పరమేశ్వర్ని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని జోనల్ కమిషనర్ శ్రీధర్ పేర్కొన్నారు. కార్తీక మాస మూడవ సోమవారం, అందులోనూ కార్తీక పౌర్ణమి సందర్భంగా పలు శైవ ఆలయాలు శివనామ స్మరణతో మారుమోగాయి. జీవీఎంసీ పరిధి అరవై ఐదవ వార్డు రాజీవ్ మార్గంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమారమలింగేశ్వర స్వామి ఆలయంలో జిల్లా వైస్సార్సీపీ నాయకులు డెబ్బై ఆరో వార్డు వైస్సార్సీపీ అభ్యర్థి దొడ్డి రమణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. G V M C zone five zonal commissioner Sridhar పాల్గొని అభిషేకాలు చేసి ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మద్ది శంకర్ రెడ్డి, తుంపాల తాతారావు, గుణ శ్రీను, పిట్ట ప్రకాష్ రెడ్డి, ఎన్నేటి కనకారావు, సారథి, కోరుకొండమంగ, ఆర్మీ చిన్న, కృష్ణ, రాజు, సుబ్బారెడ్డి, ఆలయ అర్చకులు శివశాస్త్రి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక సోమవారం మూడవ వారం సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో బీసీ రోడ్డు నుండి ఉమారామలింగేశ్వర ఆలయంలో పెద్దలు కోరి శివగారు నేతృత్వంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాది మంది భక్తులు ఈరోజు స్వామివారి దర్శించుకోవడం జరిగింది. స్వామివారి కృపకటాక్షాలు అందరూ కలగాలని, గాజువాక నియోజకవర్గ ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యాల సౌభాగ్యంతో కరోనా బారి పడకుండా నిబంధనల ప్రకారంగా పాటిస్తూ భక్తులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు శివుని కొలుస్తున్నారు. ఆ ఈరోజు ప్రపంచ దేశాల్లో ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి రావడం చాలా అదృష్టంగా భావిస్తూ ప్రజలు ఈరోజు పూజ చేసిన వారందరూ కూడా అష్టైశ్వర్య సౌభాగ్యంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రజలందరూ కూడా గాజువాక ప్రజలు, ఎమ్మెల్యే శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, దేవన్ రెడ్డి గారు, ఇక్కడ ఆలయ కమిటీ పెద్దలు శంకరెడ్డి గారు, తుంపాల తాతయ్య గారు, ఇక్కడ ఉన్న పెద్దలు, యువత కమిటీ అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ఈ స్వామివారి కృపకటాక్షాలు కలగాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి వచ్చే సంవత్సరం ఇంకా భక్తితో అమ్మవారు స్వామివారు అమ్మవారు కృపకటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాను.